అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమగల రాజా, దయగల రాజా, కరుణగల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మాకు అనుకూల సమయాన్ని అనుగ్రహించి నీ వాక్యమును ధ్యానించి వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని తగురీతిగా నీ సారూప్యతలోనికి మారటానికి అవకాశమును అనుగ్రహించిన విధానం బట్టి నీ యొక్క జ్ఞానము అభివృద్ధి చేసుకొని ఆ జ్ఞానము ద్వారానే నీ నామమును మహిమకరముగా మాకు ఆశీర్వాదకరముగా జీవించగలిగే ధన్యతను భాగ్యమును మాకు అనుగ్రహించుచున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినము మొదటి రాజుల గ్రంథము డిస్క్రిప్షన్ అంటే మొత్తం అధ్యాయములో ఏమైతే ఉన్నదో దానిని ధ్యానించనై ఉన్నాం. ముఖ్యముగా ఈ మొదటి రాజులు సొలొమోను గూర్చిన సొలొమోనును గూర్చి మరియు ఆయన కట్టినటువంటి దేవాలయమును గురించి, ఆ తర్వాత ఆయన తర్వాత ఇజ్రాయేలు రెండు రాజ్యాలుగా విడిపోయిన దాని గురించి తెలియజేస్తున్నది. కానీ ఈ మొదటి రాజుల గ్రంథము హిబ్రూలో ఒకే గ్రంథముగా మెలకీం అనే గ్రంథముగా ఉన్నట్లుగా మనము గమనించగలం. అయితే దీనిని పండితులు ఇర్మియా కాలంలో జరిగినట్లుగా, అంటే B C ninety seven nine hundred seventy one to B C eight hundred fifty one మధ్య కాలంలో ఇర్మియా ద్వారా రచించబడినట్లుగా పండితులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యముగా ఇజ్రాయేలు వారు అమోరీయుల చేత, యూదావారు బబులోనీయుల చేత చెరకొనిపోవడం ఈ అధ్యాయ ఈ రాజుల గ్రంథములో మనము గమనించగలం. సొలొమోను పాలన ఆరంభం మరియు అహజ్యా పాలన అంతం, ఈ మధ్యలో విషయాలను ఈ గ్రంథము చర్చిస్తూ ఉన్నట్లుగా మనం గమనించగలం. ముఖ్యముగా రాజులు తొమ్మిదో అధ్యాయం నాలుగు వచనంలో అదోనై వారి కట్టడలు విధులు అనుసరించడం వలన ఈ సింహాస రాజసింహాసనము దావీదు సంతానములో ఒకరు స్వతంత్రించుకుంటారు అని అదోనై వారు దావీదుతో పలకటము, వాగ్దానం చేయటం మనము మరి ఈ యొక్క రాజుల గ్రంథమందు మనము గమనించగలం.
ఆ తర్వాత రాజులు పన్నెండవ అధ్యాయంలో సొలొమోను కుమారుడు రెహబాము అతడు అజ్ఞానముతో యుద్ధములో యుద్ధానికి వెళ్ళడం వలన అక్కడ రెండు రాజ్యాలుగా ఇజ్రాయేలు యూదా రాజ్యాలుగా మరి రెండుగా చీలినట్లుగా మనము ఈ అధ్యాయం మనం గమనించగలం. మొత్తంగా ఈ అధ్యాయంలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది రాజులు మనము చూస్తూ ఉన్నాం, కొంతమంది దానిని మనము ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు తర్వాత అదోనాయి రాజు అవ్వాలనుకోవడం, ఆ తర్వాత నాతాను బత్షెబ దాని పట్ల చర్య తీసుకోవడం, సొలొమోనును అభిషేకించమని దావీదు వారు ఆజ్ఞాపించడం, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. ఆ త ఆ తర్వాత సొలొమోను ఫరో కుమార్తెను పెళ్లి చేసుకోవడం, సొలొమోను అదోనై వారిని తెలివి కోసం అడగడం, హీరాము రాజు సొలొమోనుకు మందిర నిర్మాణములో సామాగ్రిని అందించడం, సొలొమోను వారు మందిరాన్ని ఏడు సంవత్సరములను ఏడు సంవత్సరాలు పూర్తి చేయడం, ఆ మందిరాన్ని సొలొమోను షేబా దేశపు రాణి మరి సందర్శించడం, సొలొమోను యొక్క హృదయాన్ని అనేక మంది భార్యలు కలిగి ఉండటం వల్ల వారు అదోనై వారి నుంచి తొలగించడం, యెరోబాము దూడ ఆరాధన చేయడం, రెహబాము యూదాని పరిపాలించడం, అబియాము యూదారాజుగా, ఆసా యూదారాజుగా, నాదాబు బయెషా ఇజ్రాయేలు రాజులుగా మనము చూస్తూ ఉన్నాం, గమనించగలం. బయెషాకు బయెషాకు వ్యతిరేకముగా మరి అదోనే వారు తీర్పు తీర్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఏలా, జిమ్రి, ఉమ్రి, అహబు వీరందరూ కూడా మరి ఇజ్రాయేలు రాజులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హియేలు యెరికోను మళ్ళీ తిరిగి నిర్మించడం స్టార్ట్ చేసినట్లుగా కూడా ఈ అధ్యాయం మనం గమనించగలం. మరియు ఏలియా కరువు గురించి ప్రవచనం చేయటం, తర్వాత కాకులు ఏలియాకు ఆహారాన్ని తీ తీసుకోవడం, సారేపాతు విధవరాలను ఏలియా సందర్శించడం, తర్వాత ఏలియా ఓబద్యాలను అహాబును కలవడం, అదోనై వారు ఏలియాకు హజయేలును, యెహూను, ఏలి ఎలీషాను అభిషేకించమని చెప్పడం, ఏలియా తర్వాత ఎలీషాను ప్రవక్తగా నియమించడం, యెహోషాపాతు అహాబు పొత్తు పెట్టుకో పెట్టుకోవడం, అమజ్యా ఇజ్రాయేలు రాజుగా అవ్వడం, అతను కూడా అదోనే వారికి వ్యతిరేకంగా జీవించటం. ఈ విధముగా సొలొమోను రాజ్య పాలన ఆరంభం నుంచి అమజ్య అహజ్యా మరి పాలన అంతం వరకు కూడా ఈ యొక్క మొదటి రాజుల గ్రంథము మరి చర్చిస్తూ ఉన్నది, మనకు తెలియజేస్తూ ఉన్నది. ఆమేన్.